హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇన్విజిబుల్ zip వేయడానికి ఒక పాదాన్ని అయితే చూపిస్తాను. చాలా చక్కగా వస్తుంది, కానీ బాగా ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఏదైనా సరే పైపింగ్ అన్నా పైపింగ్ పాదమైనా ఏదైనా సరే ప్రాక్టీస్ చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫస్ట్ టైమే పాదం పెట్టేగానే వచ్చేస్తుంది అంటే మాత్రం రాదు. నేను ఎలా కుట్టాను, ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యానో చెప్తాను. మీకు ఈ పాదం కావాలంటే కింద ట్యాగ్ చేస్తాను, కొనుక్కోండి. లేదంటే బయటన్నా స్క్రీన్ షాట్ తీసుకుని బయటన్నా కొనుక్కోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రాక్టీస్ చేయాలి, లేదంటే రాదు. దారం తెగిపోవటాలు అవన్నీ జరుగుతాయన్నమాట. ఇది వచ్చేసి పెద్ద మిషన్కి మాత్రమే సెట్ అవుతుంది, చిన్న మిషన్ సెట్ కాదు. చిన్న మిషన్ ఉంటే నేను చూసి చెప్తాను. ఇలా ఉంటుందన్నమాట పాదం అనేది. చూసారు కదా, మధ్యలో రెండు గీతలు వచ్చి దాని మధ్యలోంచి మనకి ఎలా అంటే ఇది చూడండి, దగ్గర చూపిస్తాను. ఇలా ఉంది. ఈ మధ్యలో ఉన్న రెండు గీతల వల్ల మనకి zip అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అనమాట. ఈ మధ్యలో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇన్విజిబుల్ zip అండి. ఈ పాదం వచ్చేసి ఇన్విజిబుల్ zip వేయడానికి ఉపయోగపడుతుంది. ఇది చూడండి, ఇలా ఓపెన్ చేస్తే మనకి ఇన్విజిబుల్ అని ఎలా తెలుస్తుందంటే ఇంకోండి, ఇలాగ ఓపెన్ చేసి ఆ కార్నర్కి కుట్టామనుకోండి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మీకు కానీ సూది అనేది అంటే కుట్టు అనేది zip మీద పడితే మాత్రం మీకు దారం తెగిపోతుంది అనమాట. అలా కాకుండా మనమే కొంచెం తెలివితేటలతోటి కుట్టాలి. అంటే కొంచెం ఓపిక ఉండాలి, ప్రాక్టీస్ కూడా ఉండాలి. మీకు ప్రాక్టీస్ లేకపోతే మాత్రం రాదనమాట. మీకు ఓపిక ఉంటేనే కొనుక్కోండి, లేకపోతే వద్దు. నేను ముందే చెప్తున్నాను, మీకు నేర్చుకునే ఓపిక ఉంటేనే కొనుక్కోండి. సో ఇప్పుడు మామూలుగా పాదం ఎలాగైతే మారుస్తామో సేమ్ అదే విధంగా మార్చేయండి. చూడండి, ఇలా నేను ఫిక్స్ చేస్తాను. ఫిక్స్ చేయడంలో ఏమి ఇబ్బంది ఉండదు, కరెక్ట్గా ఫిక్స్ అయిపోతుంది. అయితే ఇలాగా పాదాన్ని ఫిక్స్ చేసిన వెంటనే తొక్కుకుంటూ వెళ్ళిపోకండి, ఒకసారి చూడండి. అంటే సూది ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా, సూదిని కిందకి దింపి చెక్ చేసుకోవాలన్నమాట, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఒక్కొక్కసారి సెట్ కాదు సెట్ కాకపోతే సింగిల్ పాదమైనా సరే సెట్ కాకపోతే ఇరిగిపోతుంది కదా సూది అనేది, చూసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను కొంచెం కుట్టి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఒక క్లాత్, ఇటువైపు ఒక క్లాత్ పెడతాను మీకు. ఇన్విజిబుల్ జిప్కి ఈ పాదం అండి. నార్మల్ zip అయితే నార్మల్ పాదంతోనే వేయచ్చు, ఇన్విజిబుల్ zip కోసం అనమాట. ఈ పాదాన్ని ముఖ్యంగా వాళ్ళు తయారు చేసింది ఇన్విజిబుల్ zip కోసము. మీకు కావాలంటేనే కొనుక్కోండి, ప్రాక్టీస్ మాత్రం ఖచ్చితంగా చేయాలి, ప్రాక్టీస్ చేయకపోతే రాదు. ఇది చూడండి, ఇలా ఉంది కదా, ఇలా నేను ఓపెన్ చేశాను కదా, ఈ zip ఉంది కదా చూడండి, బాగా చూడండి, స్కిప్ చేయకండి వీడియోని. ఆరే నిమిషాలు పెట్టాను, ఎక్కువ సేపు కూడా లేదు. దీన్ని ఇలా పెట్టాలన్నమాట, ఓకేనా. ఇలా పెట్టేసుకుని మీరు పిన్స్ పెట్టేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఒక zip అనేది, అదే ఆ zip అనేది ఒక లైన్ మీదకి వస్తుంది, ఇంకొక లైన్ ఫ్రీగానే ఉంటుంది అనమాట. ఇలా ఓపెన్ చేసుకుని ఈ ఫింగర్ని ముందున్న ఫింగరు వెనకాలన్న ఫింగరు చూసి చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇంకో ఇలా పెట్టుకుని మెల్లగా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే నాకు కూడా ఇది కొత్తే కాబట్టి నేను స్లోగా కుడుతున్నాను, అలవాటు అయిపోతే ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇలా ఓపెన్ చేయాలన్నమాట. ఇన్విజిబుల్ zip వేసేటప్పుడు ఖచ్చితంగా ఇలా ఓపెన్ చేసుకునే వెళ్ళాలి. చూడండి, ఇలాగ ఆటోమేటిక్గా కుట్టు అనేది పడిపోతుంది అనమాట. ఇలా ఓపెన్ చేయాలి.
ఇంకోండి, ఇలా ఓపెన్ చేసుకుని చక్కగా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఆగిపోతున్నాను ఎందుకంటే మళ్ళీ పక్కన కుడదామని, జస్ట్ శాంపుల్ కోసం చూపిస్తున్నాను. సూదిలో ఇప్పుడు దారం ఎందుకు తెగిందంటే నాకు zip మీద పడింది అనమాట కుట్టు అనేది, అందుకని కొంచెం దారం అనేది తెగింది. ఇప్పుడైతే నా చేతి వాళ్ళని బట్టి రెండోది కూడా స్టార్ట్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పైనుంచి ఇప్పుడు ఎలాగైతే ఫస్ట్ zip కుట్టామో అలాగే ఇది కూడా పైనుంచి కుట్టచ్చు. కానీ నాకు పైనుంచి కుడుతుంటే నా సెట్టింగ్ చేసుకున్నాను అనమాట. నేను పైపింగ్ కోసము సూదిని సెట్టింగ్ చేసుకున్నాను, దానివల్ల నాకు చేతి వాళ్ళనేది సెట్ కాలేదు. సో నేను మళ్ళీ కింద నుంచి స్టార్ట్ చేసుకున్నాను ఇలాగా. ఇక్కడ చూడండి, మనం ఏ మాత్రం మనం సరిగ్గా అడ్జస్ట్మెంట్ చేయకపోతే సూదిలో దారం అనేది తెగిపోతుంది అనమాట. ఎందుకంటే ఫ్రంట్ ఫింగరు బ్యాక్ ఫింగర్ రెండు కూడాని మనకి zip ఉంటుంది కదా, ఓపెన్ చేయాలి జిప్ని. సరిగ్గా ఓపెన్ చేయకపోతే మనకి కుట్టు అనేది zip మీద పడిపోయి దారం తెగుతుంది. అది మెయిన్, దారం తెగడానికి మెయిన్ వచ్చేసి ఇదే అనమాట. చూడండి, ఇక దీని కుట్టు అనేది దాని మీద పడింది కదా, అందుకనే ఒక zip తీసుకోండి, పాత బట్ట తీసుకోండి, బాగా ప్రాక్టీస్ చేయండి. ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే అంత బాగా వస్తుంది, లేకపోతే రాదు. మనం బ్లౌజులు అవన్నీ ఎలా ప్రాక్టీస్ చేస్తున్నామో దీన్ని అలాగే ప్రాక్టీస్ చేయాలి. ఫైనల్గా అయితే నాకు వచ్చిందండి, చాలా చక్కగా వచ్చింది. మీకు చూపించాను కదా ఫైనల్ రిజల్ట్ ఎలా ఉందో. ఇదిగోండి, ఇలా ఓపెన్ చేయాలన్నమాట. ఇది ఇన్విజిబుల్ zip కాబట్టి ఖచ్చితంగా ఆ జిప్ని నేను చూపించినట్టు ఓపెన్ చేస్తేనే మీకు ఇన్విజిబుల్ వస్తుంది, లేదంటే నార్మల్ zip లాగే వచ్చేస్తుంది. సో మీరు వేస్ట్ కూడా అదే, మీరు వేస్ట్ కూడా వేస్ట్ అనమాట. ఇదిగోండి, ఇలా పట్టుకుని కొంచెం ఇలా ఓపెన్ చేసుకుంటూ చక్కగా మెల్లగా కుట్టుకుంటూ వెళ్ళాలి, లేదు అంటే మాత్రం మీకు రాదు. అలా రెండు మూడు సార్లు నేను ట్రై చేశాక నాకు అప్పుడు అర్థమైంది. బాగా ఫ్రంట్ ఓపెన్ చేయాలి, వెనక సైడ్ ఫింగర్తో కూడా ఓపెన్ చేయాలన్నమాట. అలా వదిలేసి కుట్టుకుంటూ వెళ్తే అవదండి. ఈ పాదానికి ఇలా పెట్టేసుకుని చక్కగా ఇదిగోండి ఇలా పెట్టుకుని కరెక్ట్గా పాదానికి సెట్ అయిందా లేదా చూసుకుని అటు ఇటు కూడా ఓపెన్ చేసుకుంటూ, అంటే zip క్లోజ్లో ఉంటుందన్నమాట. ఇంకో ఇలా ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ చేసుకుంటూ వెళ్తే అప్పుడు నాకు వచ్చింది. ఇలా చక్కగా మెల్లగా కుట్టుకుంటూ వెళ్ళాలి, కొత్త కాబట్టి. నేను ఇంకొక రెండు సార్లు వేసానంటే నాకు ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా ఓపెన్ చేయాలన్నమాట. ఓపెన్ చేసుకుంటూ వెళ్ళటమే. ఇలాగా ఇలా ఓపెన్ చేసుకుంటూ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. సో ఇప్పుడు చూడండి, మనం ఇలాగా అడ్జస్ట్మెంట్ చేసుకుని జిప్ని క్లోజ్ చేసుకుంటే అసలు మనం zip వేసినట్టు కూడా ఉండదు, అంత బాగా వస్తుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. గట్టిగా ఇలా లాగితే కానీ zip ఉన్నట్టు తెలియట్లేదు, లేదంటే అసలు zip ఉన్న సంగతి కూడా తెలియదు అనమాట, ఏదో కుట్టు అనుకుంటారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.